హలో అందరికీ, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో, ఈ వీడియోలో నాకైతే ఒకటి అస్సలు అర్థం కావడం లేదు. మీరే చెప్పాలి. ఎందుకంటే నేను ఏం చేస్తానో నా వీడియోస్‌ను ఫాలో అయ్యేవాళ్ళు, నా రిలేటివ్స్ కానివ్వచ్చు, నాకు తెలిసిన వాళ్ళు కానివ్వచ్చు, మా ఫ్రెండ్స్ కానివ్వచ్చు, అలా నేను ఏం చేస్తాను అనేది మీ అందరికీ తెలుసు కదండీ! సో, అలాంటిది ఎంత కష్టపడి వీడియోలు తీస్తున్నా కూడా కొంతమందిని చూస్తుంటాం కదా! అది వాళ్ళ అదృష్టం అనుకోవాలి. నేనైతే ఎవరితో కంపేర్ చేయడం లేదు కానీ, కాకపోతే నేనంటూ తెలియని వాళ్ళకైతే, నా గురించి తెలియని వాళ్ళకైతే it's okay. మన రిలేటివ్స్‌లో కావచ్చు, మన సర్కిల్‌లో ఉండేవాళ్ళు కావచ్చు, నేను తెలిసిన వాళ్ళు కావచ్చు, అట్‌లీస్ట్ వాళ్ళు చూసినా కూడా మా వీడియోస్ అనేది కొంచెం వాచ్ అవర్స్ కానివ్వచ్చు, వ్యూయర్స్ కానివ్వచ్చు, అవన్నీ పెరుగుతాయి కదండీ. లైక్స్ కానివ్వచ్చు అది. అదే నాకు అస్సలు అర్థం కాదు. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ మోస్ట్‌లీ తెలియని వాళ్ళు ఉంటారు, తెలిసిన వాళ్ళు ఉంటారు. సో, అట్‌లీస్టు నాకు నా సర్కిల్‌లో ఉండే వాళ్ళన్నా చూసినా కొంచెమన్నా వ్యూయర్స్ అనేది పెరుగుతాయి కదా! వాచ్ అవర్స్ అనేది పెరుగుతుంది కదా! అని నాకైతే అదే అనిపిస్తుంది. ఏమోనండి. ఎందుకంటే ఇంటికాడ ఉండి అంటే ఒకదానికి నేను అలవాటు పడ్డాను కాబట్టి ఈ వీడియోసు ఎందుకు, వీటి వల్ల ఏం యూజ్ ఉండదు, ఎందుకు మానేద్దాము అని అన్నప్పుడు నేనైతే ఒకటే అనుకుంటాను. నాకు ఇంకా అలవాటయిపోయింది వీడియోలు తీసుకోవడము. ఎంత బిజీగా ఉన్నా కూడా సరే, సక్సెస్ అనేది ఎవరికైనా పుట్టుకతోనే ఎనకమ్మడే రాదు కదా! సో, కష్టానికి తగ్గ ఫలితాన్ని ఎప్పుడైనా దేవుడు ఇస్తాడు. నాకంటూ నేను నాకు నా ఇంట్రెస్ట్ వల్ల నేను ఒక యూట్యూబ్ ఛానెల్ పెట్టుకున్నాను. దానివల్ల నాకు తెలిసినేటివి, నాకు ఇంట్లో కొన్ని కొన్ని ఇష్టం కాబట్టి అవన్నీ మీకు చూపిస్తూ మీరు కూడా ఎంతో అంతో మోటివేషన్ అవుతారు. మీరు ఫాలో అవుతారు. కుకింగే కావచ్చు, డెకరేషనే కావచ్చు, ఇంట్లోకి నేను క్లీనింగ్ చేసే పద్ధతే కావచ్చు, నేను చెప్పే కొన్ని మాటలే కావచ్చు, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చొచ్చు కదా! సో, అందుకనే ఉద్దేశంతోనూ నాకు ఇష్టం కాబట్టి ఛానల్ స్టార్ట్ చేసుకున్నాను. సో, ఎనీవే కొందరితో కంపేర్ చేసుకోకోకుండా మన వంతు మన ప్రయత్నము ఇష్టంతో పెట్టుకున్నాను కాబట్టి ఫ్యూచర్‌లో అయినా మంచి సక్సెస్ అవుతుంది. దీనివలన ఎంతో అంత ప్రాఫిట్ పొందుతాను. నాకంటూ అంటే నాకు దీనివల్లనే నేనేం బతికేస్తున్నాను అనేదైతే ఏమి ఉండదు కదండీ. సో, నాకు ఇంట్లో పనులతో పాటు ఈ పనులు చేయడం చాలా ఇష్టము. అండ్ మాకు బిజినెస్‌లున్నాయి కాబట్టి అందులో మా హస్బెండ్‌కి హెల్ప్‌గా వెళ్ళడము, అక్కడ కష్టపడడము, అంత కష్టపడి వచ్చినా కూడా మళ్ళీ వీడియో షూట్ చేసుకోవడము.
అవి ఎడిటింగ్ చేసుకోవడము, వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడము అంత ఈజీ అయితే కాదు కదా! అట్‌లీస్టు నా గురించి తెలిసిన వాళ్ళన్నా చూస్తే ఇంత తక్కువ ఇయర్స్ రాదు కదా! అనేసి ఒక్కొక్కసారి నాకైతే అనిపిస్తూ ఉంటుంది. ఎనీవే నా మాటల వలన మీకు ఇంక బోర్ కొట్టేసి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి సండే రోజు తీసిన వ్లాగు. సో, ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత ఇంకా బెడ్ అయితే మంచిగా సెట్ చేసేసుకొని, ఇక తర్వాత కిచెన్‌లోకొస్తే కొన్ని తోమాల్సిన పాత్రలు కూడా ఉన్నాయి. ఇంకా అందుకనేసి ఇంకా ఇక్కడ షింకులో అయితే ఆ కొన్ని పాత్రలు మళ్ళీ అవతలకి తీసుకెళ్ళి ఎందుకులే కడగడం అనేసి ఇంకా అక్కడే అయితే వాటినైతే వాష్ చేస్తున్నాను. ఇది మీరు ఎప్పుడైనా గమనించారా? ఇలా షింకులో తోమడం వల్ల వాటర్ అనేది ఎక్కువగా వేస్ట్ అయిపోతూ ఉంటాయి. నాకైతే అదే అనిపిస్తుంది. అందుకే నేను ఎప్పుడు షింక్‌లో తోమడానికి ప్రిఫర్ చేయను. ఎందుకంటే మనం చానా అంటే చానా పాత్రలే ఉంటాయి కాబట్టి అంతసేపు నిలబడి తోమడము నాకెందుకో నచ్చదు. ఇది ఇలా కొన్ని అయినప్పుడు ఇంకా తప్పదు కదా అన్నట్టు ఆ కొన్ని వాటికి అవతల వేయడం ఎందుకు అనేసి కొంచెం ఎప్పుడన్నా బద్ధకిచ్చినప్పుడు ఇంకా ఇక్కడే తోమేసుకుంటాను. సో, నాకెందుకో నీళ్ళు వాటర్ అనేది ఎక్కువ వేస్ట్ అయిపోతూ ఉంటాయి అనిపిస్తుంది. అదే అక్కడైతే టబ్బు పట్టుకొని టబ్బులో తోముకుంటూ ఉంటే అన్ని వాటర్ అనేది వేస్ట్ కావనిపిస్తుంది. ఎందుకంటే వాటర్ అనేది కూడా మనం పొదుపుగా వాడుకోవాలి కదా! ఎక్కడ అవసరమో అక్కడ ఎక్కువ అంటే ఉండయిలే అనేసి ఎక్కువ ఎక్కువ వాడేసుకోవడము. ఈ దేని విలువ అయినా సరే మన దగ్గర లేనప్పుడే తెలుస్తుందండి. సో, ఒక్కొక్కసారి మాకు కూడా ఎర్లీ మార్నింగ్ మోటరేసుకుంటేనే వచ్చాయి. ఇంక తర్వాత అస్సలుకు రావు. నెక్స్ట్ డే ఇంకా మార్నింగ్ వరకు అస్సలకి మధ్యలో రావు. ఆ వాటర్ అనేది లేనప్పుడు మాకైతే ఎంత ఇబ్బందిగా ఉంటుందంటే ఇంక తప్పదు కదా అనేసి ఇంక డబ్బులు పెట్టి తాగే వాటర్ ఉంటాయి కదండీ! క్యాన్‌లలో, ఆటోలలో వెళ్తుంటారు కదా! ఇంక డబ్బులు పెట్టి మరీ ఆ క్యాన్ అయితే తీసుకుంటాం. ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది. హ్మ్. తాగడానికి కాకోకుండా ఇలా ఇంట్లో యూజ్ చేయడానికి కూడా డబ్బులు పెట్టి కొనాలనా అనేసి అనిపిస్తూ ఉంటుంది. సో, అందుకనేసి వాటర్‌ననేది పొదుపుగా వాడుకోవాలి. ముందుగా అయితే మంచిగా ఆయిల్ అయితే పెట్టేసుకున్నానండి. ఈరోజు ఎస్పెషల్లీ రథసప్తమి అన్నమాట. సో, ఇంకా ఈరోజు సండే కాబట్టి ఇంట్లో నాన్ వెజ్ ఉండదు. బేసిక్‌గానే నాన్ వెజ్ తక్కువలెండి. పిల్లలు ఉండరు కాబట్టి, మా హస్బెండ్ కూడా తినడు కాబట్టి మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఇక్కడొచ్చేసి ఇంకా ఇంట్లో ఎక్కడెక్కడైతే మంచిగా సర్దేశాను కదండీ! ఇంకా చీపురుతో అయితే అంతా ఊడ్చేసి, ఇంకా ఇక్కడైతే కిచెన్‌లో ఒక కార్నర్ అయితే ఉంటుంది. వాటినైతే ఇంకా క్లీన్ చేద్దామనేసి ఈరోజైతే స్టార్ట్ చేశాను.
ఏది పెట్టుకున్నా ఇంట్లో అయితే పనే కదండీ. కొంతమందికి ఓపిక లేకపోయేది ఇట్లా పనులుంటాయి కాబట్టి కొందరు ఇంట్రెస్ట్ చూపరు. కాకపోతే నాకు ఇవన్నీ చేసుకోవడము, ఇలా మంచిగా ఆర్గనైజ్ చేసుకోవడము, మొక్కలు పెట్టుకోవడము, చిన్న చిన్న బొమ్మలు పెట్టుకోవడము ఇదంతా నాకు చాలా ఇష్టం కాబట్టి పని ఎక్కువైనా కూడా నేనైతే నా ఇంట్రెస్ట్ కొద్దీ ఇలా పెట్టుకుంటూ ఉంటానండి. కొన్ని కొన్ని చూసినప్పుడు అబ్బా! వాళ్ళు చూడండి ఇలా పెట్టుకున్నారు, అలా పెట్టుకున్నారు. నేను కూడా పెట్టుకుంటాను అనేసి కొంతమందికి అనిపిస్తుంది. సో, నేను కూడా ఇది చాలామంది వీడియోస్ కింద చెప్తూ ఉంటారు కదండీ! చూస్తూ ఉంటాను కదా! నీలాగానే మాకు సర్దుకోవాలనిపిస్తుంది. కాకపోతే నిన్ను చూసి మేము మోటివేషన్ అయ్యాము. నిన్ను చూసి మేము కూడా నేర్చుకున్నాము. ఇంట్లో ఇలా పెట్టుకుంటున్నాము, అలా పెట్టుకుంటున్నాము అన్నప్పుడు నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు మన వీడియో చూసి మనకు నన్ను చూసే ఇలా మారాను, అలా మారాను అంటే ఎంత హ్యాపీగానే అనిపిస్తుంది కదండీ! సో, నాకు కూడా అంతే హ్యాపీ. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో, ఇక్కడైతే ఆ చిన్న కార్నర్‌నైతే ఇలా మంచిగా అయితే నేను కొన్ని చిన్న చిన్న బొమ్మలతో అండ్ వాటర్‌లో వేసిన మనీ ప్లాంట్స్‌తో ఇలా నా దగ్గర ఉన్న వాటితోనే ఇలా అయితే నేను మంచిగా డెకరేషన్ అయితే చేసుకున్నానండి. ఇక్కడ నా కొద్ది నేను వీడియోస్ తీసుకుంటా, ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటే మా పిల్లలు చూసారా వచ్చేసి నన్ను డిస్టర్బ్ చేస్తూ ఉన్నారు. అంటే ఇద్దరు కాదులెండి. మా టుట్టి నాకు బాగా హెల్ప్ చేస్తుంది. నేనైతే వీడియోస్ తీసుకుంటూ తను పైకొచ్చినప్పుడు వీడియోస్ తీసుకుంటూ నా బిజీలో నేనున్నాననుకోండి, తను వచ్చేసి నేను ఎత్తుతా పెద్దమ్మ, నేను తీస్తాను పెద్దమ్మ అని హెల్ప్ చేయాలని అంటుంది. వద్దులేమ్మా నేను తీసుకుంటానులేమ్మా అన్నా కూడా నేను ఎత్తుతాను అనేసి ఒక్కొక్కసారి అయితే నాకు హెల్ప్ చేస్తుంది. వీడియోలో ఏమన్నా నాకు ఒక్కొక్కసారి అయితే పైకొచ్చినప్పుడు తీస్తుంది. ఇంకా వీడొచ్చేసి ఇంక డిస్టర్బ్ చేస్తూనే ఉంటాడనమాట. సో, నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఆ పని అయిపోయింది కదండీ! ఇంకా ఇక్కడ ఇంకా ఇండ్లంతా కూడా సాల్ట్ వేసేసి మంచిగా ఇల్లంతా క్లీన్ చేసేసుకొని, ఇంకా స్నానం చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి అయితే వచ్చానండి. ఈరోజు ఇంక తల స్నానమే చేయాలి కాబట్టి చేసేసుకొని, ఇంకా పూజ కూడా చేసుకున్నానండి. సో, ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంక కుకింగ్ కూడా చేశాను. ఇంకా ఆ వీడియో అయితే నేను చూపియలేదు. సో, ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా నేను ఇంకా వెళ్ళాలి అనేసి కుకింగ్ అదంతా కూడా కంప్లీట్ అయింది కదండీ. ఇంకా కిచెన్‌లో కొంచెం మెస్సీగా అనిపించింటే అదంతా క్లీన్ చేశాను. ఇంకా ఫైనల్‌గా నేనైతే ఇంకా మార్నింగ్ నుంచి కూడా ఏం తినలేదు. మార్నింగ్ టైంలో అయితే నేను టిఫిన్ తినననమాట. కొన్ని ఇయర్స్ నుంచి కూడా స్కిప్ చేసేస్తాను. ఎందుకో ఇంకా అలవాటు కూడా తప్పిపోయింది. సో, అందుకనేసి ఇంకా ఫైనల్‌గా పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని, పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాను కాబట్టి, ఇంకా కుకింగ్ కూడా అయిపోయింది కాబట్టి ఇంకా లంచ్ అయితే చేసేసుకొని, ఇంక ఇప్పుడైతే నేను రెస్టారెంట్‌కైతే వెళ్తున్నాను. Thank you for watching. ఇందులో ఏ ఒక్కటైనా కూడా మీకు నచ్చింది అంటే ఒక చిన్న లైక్ ఇయ్యడం అయితే అస్సలు మర్చిపోద్దండి. మరొకసారి మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుస్తాను. Thank you for watching. Bye guys.